సౌడ్ భూములైతే ఆయిల్ పంప్ దాని పంట వస్తుంది ఆయిల్ పాము ఆయిల్ పంప్ మీరు నమ్మలే పంట మంచిగా వస్తుంది ఇరవై రెండు వేలు పోతుంది ఇప్పుడు మన సిద్ధిపేట పెట్టింది చిన్నకోడు నంగునూర్ బ్రహ్మాండంగా వస్తుంది ఆయిల్ పంప్ట్ పెట్టాను విషయంలో పూర్తిగా విఫలమైపోయింది రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటుతున్నాయి కానీ చేతలు గడప దాటని పరిస్థితుంది హైదరాబాద్లో కూర్చొని అందాల పోటీల మీద రోజు రివ్యూ చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి కానీ అకాల వర్షాల వల్ల కళ్ళాల్లో వడ్లు మొలకలెత్తుతూ ఉన్నాయి కొనే దిక్కు లేదు అధికారులు ఎవరు కూడా కళ్ళాలకు తిరగడం లేదు రైతులు బోరునా విలపిస్తూ ఉన్నారు మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అయిపోయింది రైతుల పరిస్థితి నీ పుణ్యమాని రుణమాఫీ కాకపాయే రైతుబంధు వడకపాయే ఏదో కష్టపడి ఆరుగాలం కష్టం చేసి అప్పులు తెచ్చి పంట పండిస్తే ఈ వడగల వానతో అకాల వర్షాలతో పండిన పంట కొనే దిక్కు లేక ఇలా రైతులు తీవ్రమైనటువంటి ఆవేదనలో ఉన్నారు రేవంత్ రెడ్డి కొంచెం రైతుల గురించి పట్టించుకో చిల్లర మాటలు మాట్లాడు కాదు రాష్ట్ర ఆదాయం పెంచడం చేతగాదంటావు అప్పులు ఉడతలేవని మాట్లాడుతావు అసలు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా నువ్వు పూర్తిగా ఫెయిల్ అయిపోయినావు ఇప్పుడు ఈ కొత్త ముచ్చట కేసీఆర్ ఉండగా పదకొండు విడతల్లో కరోనా వచ్చిన పెద్ద నోట్ల రద్దయినా ఆర్థిక మాంద్యం ఉన్న ఎన్నడూ రైతుబంధు పైసలు రూపాయి ఆగలే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ రోజు వడ్ల కొనుగోలు విషయంలో గింత తిప్పలు కాలే నువ్వు వచ్చినాకనే అయితే కాంటాలు పెడతలేవు లారీలు వస్తలేవు సంచులు పంపినరు వంద సంచులు ఇస్తే నలభై సంచులు పొక్కలు పడేవి ఉన్నాయి ఆ సంచులన్న చక్కగా ఇచ్చే పరిస్థితి లేదు అసలు గన్ని బ్యాగులు కూడా కొత్తవి కొని రైతులకు ఇచ్చే తెలివి తేటలు కూడా మీకు లేవా అని నేను అడుగుతా ఉన్నా ఇక సంచులు కూడా సప్లై చేసే శాతం అయితే లేదా మీ గవర్నమెంట్కు నా గన్ని బ్యాగులు దొరికాయి లారీలు రావు కాంటాలు పెట్టరు ఆ మిల్లులకు పోతే దించుకోడు ఐదు ఐదు కిలోల తరగంటున్నారు రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు నేను ఇలా సిద్దిపేట రూరల్ మండలం ఇరుకోడు గ్రామంలో వస్తే ఏ కుప్పలు పెట్టినా కూడా మొలకెత్తిన వడ్లే కనబడతా ఉన్నాయి హైదరాబాద్లో కూర్చొని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో మేము కొంటున్నాం ఏడ కొంటున్నాం మరి మొలకలు ఎత్తి ఈరోజు వడ్లు నల్లబడిపోతున్నాయి ఇప్పుడు వర్షం పడంగానే వెంటనే ఎత్తి రైస్ మిల్లులకు అలాట్మెంట్ ఇచ్చి బాయిల్ రైస్ చేసుకోవచ్చు కదా రెవెన్యూ వ్యవస్థ ఏం చేస్తున్నారు కలెక్టర్లు ఆర్డీఓలు ఎంఆర్ఓలు డిఎం సివిల్ సప్లైస్ అగ్రికల్చర్ డిపార్ట్మెంటు ఏం చేస్తుంది అని నేను అడుగుతా ఉన్నాను ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఏదైనా వాన పడితే ఎంఆర్ఓలు పోయి సెంటర్లలో కూర్చొని ఆర్ఐ ఒ కాడ డిటీఓ కాడ ఎంఆర్ఓ కాడ కూర్చొని ఆర్డీఓలు తిరుక్కుంటా మిల్లులకు వెంట వెంటనే దించిపిచ్చి రైతుల్ని కాపాడుకునే ప్రయత్నం చేసినాం నువ్వు రైతు బందీ ఇకపోతీవి రుణమాఫీ చేయపోతాయి కనీసం పండిన వడ్లు కూడా కొనే తెలివి లేదా నీ ప్రభుత్వానికి అడుగుతా ఉన్నా చేత కాకపోతే డీపో ఎందుకంటే నువ్వు అప్పు ఉండదంటావు పైస పెంచనంటావు వడ్లు కొననంటావు రైతు బంధు వేయనంటవు రుణమాఫీ చేయనంటావు మరి నువ్వు ఎందుకున్నావు